హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు హెల్త్ కార్డు గురించిన అతి ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. సో పూర్తి సమాచారం ఏంటనే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980లో పెన్షనర్స్ అందరికీ వారి మొదటి పెన్షన్ చెల్లింపు సమయంలో వారి పే డిస్బర్సింగ్ అధికారి ఐడి కార్డు జారీ చేయాలనే నిబంధన ఉంది. దీనిని అనుసరించి GOMS number 555 dated on 30 April 2002 ద్వారా పెన్షనర్స్కు లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయుటకు విధి విధానాలు, కార్డు ప్రొఫార్మా విడుదల చేయడం జరిగింది. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుగా కర్నూలు, పశ్చిమ గోదావరి, నిజామాబాద్ 3 జిల్లాల్లో గవర్నమెంట్ పెన్షనర్స్ అందరికీ కూడా లామినేటెడ్ కార్డులను అయితే మొదటగా తీసుకునే పెన్షన్ సమయంలో సంబంధిత ట్రెజరీ అధికారులు జారీ చేయాలని నిర్దేశించారు. 31 ఏప్రిల్ 2022 నాటికి ఉన్న ఎగ్జిస్టింగ్ పెన్షనర్లకు సంబంధిత ఎస్టీఓ are DTO టీటీఓలు నిర్ణీత వ్యవధిలో ఐడి కార్డులు జారీ చేయాలని సూచించారు. పెన్షనర్ ఐడి కార్డులు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయాలని ఆ ఉత్తర్వులలో పొందుపరిచారు. ఏదైనా పెన్షనర్ పీపీఓ ట్రాన్స్ఫర్ చేయించుకుని వేరొక ఎస్టీఓ పరిధిలో బదిలీ అయినచో పాత ఎస్టీఓకు తన ఐడి కార్డును హ్యాండ్ ఓవర్ చేయాలి. నూతన ఎస్టీఓ వద్ద కొత్త ఐడి కార్డు పొందాలి. ఐడి కార్డులు జారీకి అయ్యే ఖర్చును పెన్షనర్ దారులే భరించాలి. ఆ ఖరీదును ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్ధారిస్తూ ఉంటుందన్న నిర్ధారిస్తుందని అయితే ఆ ఉత్తర్వులలో పేర్కొనడం జరిగింది. సర్వీసు పెన్షనర్, ఫ్యామిలీ పెన్షనర్కు జారీ చేయవలసిన ఐడి కార్డుల ప్రొఫార్మాను ఆ జీవోకు అనుబంధంగా అనెక్సర్ 1 అండ్ 2గా జారీ చేస్తారు. అవి క్రింది జత చేయడం జరిగింది. తదనంతరం పలు జీవోలు పెన్షనర్ ఐడి కార్డులపై జారీ చేయబడ్డాయి. GOMS number 134 dated on 13th April 2009 ఉత్తర్వుల ద్వారా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లోని పెన్షనర్స్ అందరికీ సంబంధిత ఎస్టీఓలు లామినేటెడ్ ఐడి కార్డులను జారీ చేయాలి అని ఆదేశించారు. 9వ పే కమిషన్ రిపోర్టులో రాష్ట్రంలో ఉన్న సర్వీస్ పెన్షనర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ అందరికీ లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయాలని, వాటినే హెల్త్ కార్డులుగా పరిగణించాలని సూచించడం జరిగింది. దరిమిలా ప్రభుత్వం GOMS number 206 తేదీ 4 జూన్ 2010 ద్వారా ఎస్టీఓలు వారి పరిధిలో గల అందరూ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్కి లామినేటెడ్ ఐడి కార్డులు జారీ చేయమని ఉత్తర్వులు ఇచ్చింది. లామినేటెడ్ ఐడి కార్డులు తయారు చేయడంలో రాష్ట్రంలో అన్ని జిల్లాలు, తాలూకా పరిధిలో state government pensioners association branch లేదా యూనిట్ సంబంధిత ఎస్టీఓల నుండి పెన్షనర్ డేటా అంతా తీసుకొని సర్వీస్ పెన్షనర్ లేదా ఫ్యామిలీ పెన్షనర్కు నిర్దేశించబడ్డ నమూనాలో ప్రతి పెన్షనర్ డేటా ఫోటో సరిచూసుకొని లామినేషన్ కొరకు ఫోటో పేపర్పై కలర్ ప్రింట్ తీసి పెన్షనర్కు సంతకం చేసి సంబంధిత ఎస్టీఓలకు వెరిఫికేషన్ మరియు ధృవీకరణకు అందజేసేవారు. ఎస్టీఓ సంతకం సీల్ వేసి తర్వాత లామినేషన్ చేయించి పెన్షనర్స్కు అందించేవారు. సో ప్రస్తుత ప్రభుత్వం గత 6-7 సంవత్సరాలుగా ఈ ప్రక్రియ నిలిచిపోయింది. ఈ కాలంలో రిటైర్ అయిన వాళ్లకు పెన్షనర్ ఐడి కార్డుల గురించి పెద్దగా అవగాహన అయితే లేదు. ఏపీ పెన్షనర్లకు ముఖ్య గమనిక, ఈహెచ్ఎస్ హెల్త్ కార్డులపై తాజా సమాచారం మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చూద్దాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆరోగ్య సంరక్షణ కోసం అందిస్తున్న ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ కార్డుల గురించి సంబంధించిన కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు సూచనలు జారీ చేయబడ్డాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో పెన్షనర్లు తమ హెల్త్ కార్డులను అప్డేట్ చేసుకోవడం అత్యంత ఆవశ్యకం. ప్రతి పెన్షనర్ తమ హెల్త్ కార్డులో అన్ని వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో సరి చూసుకోవాలి. ప్రతి పెన్షనర్ తప్పనిసరిగా సరి చూసుకోవాల్సిన 10 కీలక అంశాలు చూసుకున్నట్లయితే, మొదటిది ముఖ్యమంత్రి గారి ఫోటో. కొత్తగా జారీ చేయబడ్డ లేదా అప్డేట్ చేయబడ్డ కార్డుపై ప్రస్తుతం ముఖ్యమంత్రి గారి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంటుంది. పాత కార్డు ఉన్నవారు కొత్త కార్డును డౌన్లోడ్ చేసుకోవడం మంచిది. రెండవది మొబైల్ నెంబర్ అనుసంధానం. మీ హెల్త్ కార్డులో మీ ప్రస్తుత మొబైల్ నెంబర్ ఉండటం తప్పనిసరి. ముఖ్యంగా మీరు ఇటీవల హెర్బ్ యాప్లో సిఎఫ్ఎంఎస్ నెంబర్తో ఈకేవైసీ చేసినప్పుడు ఉపయోగించిన మొబైల్ నెంబర్ ఉండేలాగా చూసుకోవాలి. అన్ని రకాల సందేశాలు, ఓటీపీలు ఈ నెంబర్కే వస్తాయి. మూడోది కుటుంబ సభ్యుల వివరాలు చేర్చడంలో లేదా తొలగించడం. గతంలో పొరపాటున మర్చిపోయి చేర్చడం గురించి అండి. పొరపాటున మర్చిపోయి అర్హులైన కుటుంబ సభ్యుల పేర్లను అప్పుడు ఎక్కించినప్పుడు సో ఇప్పుడైతే వారిని చేర్చుకోవచ్చు అనమాట. తొలగించడం, ఎవరైనా మరణించిన కుటుంబ సభ్యుల పేర్లు ఉంటే కార్డు నుంచి తొలగించుకోవడం తప్పనిసరి. నాలుగోది చిరునామా, అడ్రస్, పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ సరి చూసుకోవడం. మీ కార్డులో చిరునామా, పిన్ కోడ్ మరియు పుట్టిన తేదీ వివరాలు తప్పుగా లేకుండా సరిగ్గా ఉన్నాయా లేదా 1-2 సార్లు తనిఖీ చేసుకోండి. తప్పులు ఏమైనా ఉంటే వెంటనే సరిదిద్దుకోవాలి. ఐదోది ప్రత్యేక కేటగిరీలకు కుటుంబ సభ్యులు, దివ్యాంగ పిల్లలు. 25 సంవత్సరాలు దాటినప్పటికీ మీపై ఆధారపడిన దివ్యాంగ పిల్లలకు వయసుతో సంబంధం లేకుండా హెల్త్ కార్డు వర్తిస్తుంది. ఆధారపడిన కుమార్తెలు, పెళ్లి కాని విడాకులు తీసుకున్న లేదా భర్త చనిపోయిన కుమార్తెలు మీపై ఆధారపడి జీవిస్తున్నట్టయితే వారికి కూడా మీ వయసుతో నిమిత్తం లేకుండా ఈ పథకం వర్తిస్తుంది. ఆరోది బ్లడ్ గ్రూప్ తప్పనిసరి. అత్యవసర పరిస్థితుల్లో తక్షణ వైద్య సహాయం కోసం మీ హెల్త్ కార్డుపై మీ బ్లడ్ గ్రూప్ తప్పనిసరిగా ముద్రించి ఉండాలి. ఈ వివరాలు లేని కార్డులు భవిష్యత్తులో చెల్లుబాటు కాకపోవచ్చు.
ఏడోది, సర్వీసు పెన్షనర్ నుండి ఫ్యామిలీ పెన్షనర్గా మార్పు. సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత వారిపై ఆధారపడిన జీవిత భాగస్వామి ఫ్యామిలీ పెన్షనర్గా మారినప్పుడు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డును కూడా తప్పనిసరిగా ఫ్యామిలీ పెన్షనర్ కార్డుగా మార్చుకోవాలి. ఎనిమిదోది, ఉద్యోగి కార్డు పెన్షనర్కు చెల్లదు. ఉద్యోగిగా ఉన్నప్పుడు పొందిన హెల్త్ కార్డు పదవి విరమణ తర్వాత చెల్లదు. పదవి విరమణ తర్వాత ఒక సంవత్సరం లోపు దాన్ని తప్పనిసరిగా పెన్షనర్ హెల్త్ కార్డుగా మార్చుకోవాల్సి ఉంటుంది. ఇక తొమ్మిదోది, డిజిటల్ హెల్త్ కార్డులను డౌన్లోడ్ చేసుకోవడము. అధికారిక ఈహెచ్ఎస్ Website లోకి వెళ్ళి లాగిన్ అయ్యి మీ తాజా డిజిటల్ హెల్త్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ఓపీ నమోదు చేసే సమయంలో మీ చిరునామా యొక్క పిన్ కోడ్ అడుగుతారు. సరైన పిన్ కోడ్ చెప్తేనే మీ ఓపీ రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇకపోతే సందేహాలు, సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లు. మీ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి, వివరాలు సరిచూసుకోవడానికి లేదా ఇతర సాంకేతిక సహాయం లేదా వీటన్నిటి కోసం టోల్ ఫ్రీ నెంబర్స్ అయితే సంప్రదించవచ్చు. 104 ఆరోగ్యశ్రీ లేదా ఈహెచ్ఎస్ కాల్ సెంటర్ అనేది 1800 425 1818. ఈ నెంబర్ కొన్నిసార్లు పనిచేయకపోవచ్చు, ఎందుకంటే ఇది పాత number, help line number. So ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి పెన్షనర్ పైన పేర్కొన్న జాగ్రత్తలు తీసుకుని తమ ఈహెచ్ఎస్ కార్డులను అన్ని వివరాలతో సిద్ధంగా ఉంచుకోవడం ద్వారా అత్యవసర సమయాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా నగదురహిత వైద్యాన్ని పొందవచ్చు. ఈ సమాచారాన్ని తోటి పెన్షనర్స్తో కూడా తెలియజేయగలరు. అంటే వీడియోని షేర్ చేయండి. ముఖ్యంగా మీరు రిటైర్ అయిన వెంటనే మీ యొక్క ఉద్యోగి హెల్త్ కార్డును ఇచ్చేసి దాన్ని మీరు పెన్షనర్ హెల్త్ కార్డుగా అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రక్రియ అనేది చాలా అవసరము. సో మిగతా అన్నీ కూడా మీకు వీటిలో ఏది నచ్చింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.